మొన్న ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు వచ్చేసారు, సబ్ స్టేషన్ కట్టడానికి ఆఫీస్ ఆడ మనం ఇచ్చిన ల్యాండ్ తీసుకోబో అని చెప్పిన సార్.
ఉమ్, ఉమ్. ఇక్కడ నుంచే తీసుకోవాలని చెప్పి
ఈయనే తీసుకోపో శాండ్ బజార్ చెప్పిన.
అంతే, శాండ్ బజార్ తీసుకోవాలి. వాళ్ళు ఇక్కడ ఎంత బిల్ అయితే అంత రేజ్ చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళ ఎఫ్బి రికార్డులో రేజ్ అవుతారు వాళ్ళు.
ఇండ్లకే కదా
కట్టుబడి
కట్టుబడి పనికొస్తుంది.
ప్లాస్టిక్
ప్లాస్టిక్ ఇది
అది ఫైన్ శాండ్ ఉంటుంది సార్, అది ఫైన్ సపరేట్ ఉంటుంది.
అది సపరేట్ ఉంటుంది, ఇది కాదు సార్.
ఇది కాదు సార్, ఇది ఆ, వాళ్ళ అవసరం జల్లెడ
ఇప్పుడు దీన్నే జల్లెడ బట్టి చేయలేరా?
జల్లడ పెట్టుకో
పెట్టుకుంటారు.
బయట కూడా ఇంతనే ఉంటుంది కదా,
సేమ్ అంతా.
ఎక్కువ ఎక్కువనే ఉంటుంది సార్, కొంచెం కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఎక్కువనే ఉంటుంది సార్.
ఎక్కువ ఉంటుంది ఇంకా. మరి ఎందుకు అక్కడ పోతుంది?
రోజు ఒక ముగ్గురు నలుగురు అట్లా వచ్చి అడిగేసి వెళ్తున్నారు సార్. మీ ప్రొసీజర్ మొత్తం చెప్తున్నారు.